Santhubabu ఏంటి చూస్తున్నావు?
చెప్పండి. రోజా లైఫ్ స్టోరీ అని చెప్పేసి ఒక బుక్ ఒకటి రిలీజ్ చేశారండి. ఆ బుక్ను కూడా మన మంత్రి అంబటి రాంబాబు చేతుల మీదుగా రిలీజ్ చేయించారు. అది చూసి నవ్వాలా ఏడవాలా? ఆ రాసినోడు ఎవడు అసలు? ఒకవేళ అన్నీ పొందుపరిచారా అంటే
లైఫ్ స్టోరీ అంటే మరి అన్నీ ఉండాలి,
ఉంటాయి అన్నీని.
ఉంటాయి.
అంటే లైఫ్ స్టోరీ అంటే జీవిత చరిత్ర, అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా.
లైఫ్ స్టోరీ అంటే మరి అదే కదా, జీవిత చరిత్ర. మొత్తం ఆడి జీవితంలో ఉన్న చరిత్ర అంతా రాసి ఉంటాడు ఎవడో.
అంటే మొట్టమొదటి మలయాళ సినిమాలు కానీ వస్తాయండి.
వస్తాయి. మలయాళం కంటే ముందు ఇంకా ఉన్నాయి, తమిళ సినిమాలు కూడా ఉన్నాయి.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఉన్నాయి.
కింద కామెంట్లు చూద్దాం ఒకసారి. ఏంటో ఆఖరికి అక్కపోయినా కూడా బుక్ అంటే ఏం మాట్లాడతాం, ఇంకా అది రాసిన రచయిత నీకు పెద్ద నమస్కారం అనాలని కూడా లేదు అతనికి అని చెప్పేసి అని ఒక కామెంటు. ఆయన ఇందాక ఒక కామెంట్ చూశానండి, ఈవిడ తెలుసు కదా లాయరు శోభారాణి గారు, రోజా చరిత్ర మొత్తం ఈవిడ చెప్పేసింది ఒకసారి.
తెలుసు తెలుసు. తెలుసు.
చేతు 500 కోసం చేయకూడని పనులు కూడా చేసిందంట.
చేసింది అదే జీవిత చరిత్ర అంటే మరి.
అదే జీవిత చరిత్ర అంటే 500 కోసం ఇబ్బంది పడిన వ్యక్తి వాళ్ళ వేల కోట్లకు అధిపతి అయిపోయిందని చెప్పేసి అని ఆవిడ చక్కగా మాట్లాడతారు ఈవిడ కూడా.
అవును అవును.
ఇంకోటి హైలైట్ కామెంట్ ఇక్కడ ఒకటి చూపిస్తానండి.
అగో అందులో అన్నీ ఉంటాయా అని ఎవరో రాశారు.
ఉంటాయి నాయనా, అన్నీ ఉంటాయి. ఎవరో ప్రసాద్ గారు అన్నీ ఉంటాయి అందులో. ఒకటి కాదు రెండు కాదు, ఆ పుస్తకం తెరిచిన రోజా జీవితం తెరిచిన పుస్తకం A to Z అన్నీ ఉంటాయి, మొదటి కానించి చివరి వరకు.
అంటే ఎవరు వస్తారో రండి అని పిలిచిందిగా, అవి కూడా ఉంటాయా?
అది లేకపోతే మెయిన్ స్టార్టింగ్ అయ్యే కదా, మెయిన్ స్టార్టింగ్ అయ్యే ఉంటాయి.
అయ్యానంటారా?
నన్ను ఎవడైనా రేప్ చేయగలడా, రేప్ చేసే ధైర్యం నాకు ఉందా?
ఓకే.
ఉదాహరణకి ఒక సీనియర్ జర్నలిస్ట్ ఎవరో అడుగున్నారు పాపం అప్పుడు, మీరు ఎలా అన్నారు కదంటే టక్మన్ ముఖం మీద ఏముంది అనుకున్నాం, ఏ నీకు ఉందా, నువ్వు నన్ను రేప్ చేయగలవని అడిగింది తెలుసా?
అవును. ఏమన్నా? అవునా?
అయ్యో ఆ జర్నలిస్ట్ బిత్తరపోయాడండి.
అవునా?
ఇంకా కొద్ది మొహమాట వస్తాడు కాబట్టి బిత్తరపోయాడు, కానీ ఇంకొకడు అయితే కానీ నడిపి పదేళ్దాం అని చెప్పి అంటాడు.
బిత్తరపోయాడు కానీ అదే అదే నేను అనేది.
అందులో అన్నీ ఉంటాయంటే అన్నీ ఉంటాయమ్మా. సీన్స్ ఏమైనా చూసారా? అంటే మరి లైఫ్ టైం అంటే మరి సీన్స్ ఏమైనా అంటే ఇంకా
అటువంటి వ్యక్తుల్ని అలాగే మాట్లాడతారు మరి. ఆవిడ నోరు ఏమన్నా పద్ధతిగా ఉందా? ఆవిడ నోరు ఎప్పుడన్నా ఎక్కడన్నా ఆవిడ నోరుకి తగ్గట్టే ఉంటుంది మరి.
అది కాదు కాదు మంచి
జనాలు అలాగే మాట్లాడతారు మరి.
కాదు కాదు కాదండి, మంచి ఒక కామెంట్ ఒకటి చూసిన, అసలు అది ఓపెన్ చేయడానికి కారణమే ఆ కామెంట్ మాట. చే బూతు రాని బూతు పురాణం బుక్స్లో చదవాలా ఇప్పుడు, అది కూడా కరెక్టే.
అవును
ఇప్పుడు రోజా జీవిత చరిత్ర అంటే ఏముంటుంది, 4 బూతులు, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా, ఇంకా ఎక్కడైనా ఏదైనా పెట్టుకున్నావా, లేదంటే అలా కొడుకు ఇలా కొడుకు నన్ను ఎవడైనా వచ్చి రేపు చేయగలడా, అంతే కదా.
అవును అవును. అవును.
అంతకుమించి రోజా జీవిత చరిత్ర అంటే పెద్దగా ఏ ఉండదు. పోనీ ప్రజల కోసం పోరాటం చేసినా చెప్పుకోవడానికి లేదా ఏ
మమ్మల్ని ఏమన్నా దళితులు అనుకున్నావా అని చెప్పి కూడా తిట్టింది ఒక రోజు.
అవన్నీ ఉంటాయండి. కానీ నాకు కాకపోతే నాకు ఇక్కడ ఒక కామెంట్ దొరకాల, అది ఒక్కటే దానికోసం వెతుకుతున్నాను నేను. రావాలి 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 పైకి రా, ఆ ఒక్క కామెంట్ చదివి వినిపించేస్తానండి. ఇగోండి,
బిట్లు ఉంటాయా అంట. బిట్లు అంటే
రోజా అనుకుంటున్నారా లేదా ఏమన్నా అనుకుంటున్నారా మీరు? నాకు అర్థం కావట్లేదు. అంత డైరెక్ట్గా అలా అడిగితే ఏం చెప్తాం సమాధానం? మనం ఏం చెప్తాం ఇక్కడ సమాధానం?
ఆవిడ చెప్పుద్ది,
రోజా చెప్తుంది. రోజాని అడగండి మీరు, రోజా చెప్తుంది. ఇది చివరికి అమ్మలెక్కల బూతులు మాట్లాడి నాలుగు బూతు మాటలు మాట్లాడేసి మన ప్రచార ఆర్భాటం కోసం, మన ప్రచార పిచ్చ కోసం ఏది పడితే అది మాట్లాడేట వాళ్ళ జీవిత చరిత్రలో కూడా రాస్తున్నారు. పైగా అది ఆవిడే రిలీజ్ చేసుకోవడం మరీ పెద్ద దరిద్రం అది.
పెద్ద దరిద్రం అది.
ఇప్పుడు ఎవడైనా అభిమానంతో రోజా జీవిత చరిత్ర రాసి ఆ ఫంక్షన్కి ఈవిని పిలిచి ఈవిడ చేత రిలీజ్ చేపిస్తే ఒక అందంగా ఉంటుంది.
అవును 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 అవును.
అక్కడ చీఫ్ గెస్ట్లు ఎవరండి రోజా బుక్కి? రోజానే.
ఆ రోజా
పైగా మరి ఎలాంటి వ్యక్తి ఓపెన్ చేశాడు?
సంక్రాంతి డ్యాన్సులు వేసుకునేవాడు.
అంబటి రాంబాబు. మీకు అంబటి రాంబాబు చేత రోజా జీవిత చరిత్ర ఓపెన్ చేపిస్తుంది.
అంటే number 1 Sanjana, number 2 Sukanya, number 3
అలాంటి మాటలు మనం మాట్లాడొద్దు. రోజా మొగుడినేమో పక్కకి గంటేశారు, అంబటి రాంబాబుని తీసుకొచ్చారు.
అవును.
సంఘ సంస్కర్త ఆడు గంట, వీళ్ళు ఒక అరగంట, వీళ్ళందరూ కలిసి పత్తిత్తల్లా కూర్చో ఒక స్టేజ్ మీద నుంచి బుక్ రిలీజ్ చేశారనమాట. రాష్ట్ర రాజకీయాలకు పట్టిన దరిద్రం మాట వీళ్ళు. ఇలా పోతేనే కానీ రాష్ట్రం బాగుపడదండి.
బాగుపడదు.
ముందు వాళ్ళు పోవాలి, వాళ్ళ దరిద్రం పోవాలి మనకి.
అవును అవును.